That you guys are doing this, all my love.
ప్రముఖ నటి samantha తన మాజీ భర్త naga chaitanya sobhita dhulipalలను రెండో పెళ్లి చేసుకున్నాక మొదటిసారిగా naga chaitanya sobhita dhulipalaపై సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇంతవరకు సీక్రెట్ ఉన్న ఈ విషయాన్ని కూడా ఈ సందర్భంగా బయటకు వచ్చిందనే చెప్పాలి. naga chaitanya samanthaలు ఒకరినొకరు ఇష్టపడి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ తర్వాత ఎంతో సంతోషంగా తమ వైవాహిక జీవితాన్ని మెయింటైన్ చేశారు. అక్కినేని ఇంటి కోడలయ్యాక samantha క్రేజ్ మరింత పెరిగిందనే చెప్పాలి. ఇండస్ట్రీలో ఈ జంటకు మంచి పేరు, ఫాలోయింగ్ ఉందనే విషయం ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. పెళ్ళయ్యాక వీరిద్దరూ కలిసి మజిలీ సినిమాతో సూపర్ పేరుగా మరోసారి అలరించారు. అయితే వీరిద్దరూ విడిపోయి విడాకులు తీసుకోవడానికి ఈ సినిమానే కారణంగా ప్రస్తుతం అసలు నిజం ఇన్నాళ్లకు తెర మీదకు వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఈ సినిమాకు శివ నిర్వాణ దర్శకత్వం వహించారు. ఇక ఇందులో naga chaitanya కథ విన్నప్పుడు శ్రావణి క్యారెక్టర్కి samanthaని పెట్టమని సలహా ఇచ్చాడట. ఇక ఆ విషయాన్ని samantha స్వయంగా వెల్లడించింది. naga chaitanya చెప్పడం వల్లనే ఆ సినిమా ఒప్పుకున్నానని చెప్పుకొచ్చింది. ఇంకా ఆ టైంలోనే ఇంకో హీరోయిన్ అయినటువంటి దివ్యాంశ క్యారెక్టర్కి మొదట sobhita dhulipalaను తీసుకొని కొన్ని రోజులు షూటింగ్ కూడా చేశారట చిత్ర బృందం. మొదటిసారిగా ఆ సినిమా సెట్లోనే naga chaitanya samanthaకు శోభిత పరిచయం అయిందంటూ అసలు నిజం ఇన్నాళ్లకు బయటకు వచ్చింది. అయితే కొన్ని కారణాల వల్ల శోభిత సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్ నుండి తీసేశారట. ఇక అప్పటి నుండి naga chaitanyకు sobhita dhulipalaకు పరిచయం ఎక్కువైందని చర్చించుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలోనే దాదాపు మజిలీ సినిమా వచ్చాక రెండు సంవత్సరాలు మాత్రమే naga chaitanya samanthaలు కలిసున్నారు. ఇక తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. హాయిగా సాగిపోతున్న వీరి సంసారంలో sobhita dhulipala ఎంట్రీ వల్ల చెరోదారి అయ్యారంటూ ప్రస్తుతం samantha naga chaitanya అభిమానులు చర్చించుకుంటున్నారు.